ప్రభు ఉన్నతమైన నామమునకు స్తోత్రం చెల్లిస్తున్నాం. మరొకసారి ఉదయకాలమందు ఈ వాట్సాప్ మెసేజ్ ద్వారా మిమ్మల్ని అందరినీ కలుసుకొనుట నాకెంతో దీవెనకరంగా ఉందని జ్ఞాపకం చేస్తున్నాను. ఈరోజు మనము ధ్యానించబోయేటువంటి వాక్యం ఏమనగా, కీర్తనలు 18వ కీర్తన 19వ వచనము. విశాలమైన స్థలమునకు ఆయన నన్ను తోడుకొని వచ్చెను. నేను ఆయనకు ఇష్టుడను గనుక ఆయన నన్ను తప్పించెను. నేను ఆయనకు ఇష్టుడను గనుక ఆయన నన్ను తప్పించెను. He delivered me because He delighted in me. ప్రభువు మనలను తప్పిస్తాడు, విడిపిస్తాడు, సరైన మార్గంలో నడిపిస్తాడు. చాలా మంచి వచనం ఇది. He delivered me because He delighted in me. ఆయనకు ఇష్టుడను గనుక ఆయన నన్ను విడిపించెను. మన ప్రభు విడుదల కలగజేసేటువంటి ప్రభు. సైతాను బంధకముల నుండి, ఈ లోక ఆశల నుండి ప్రభు మనలను విడుదల కలగజేసి విడిపించునని దేవుని వాగ్దానం సెలవిచ్చి ఉన్నాడు. కాబట్టి ఈరోజు మనం ధ్యానించబోయే వాక్యం ఏమనగా, నేనెట్లు ఆయనకు ఇష్టుడై ఉండవలనో మనము తెలుసుకొనవలసిన వారమై ఉంటున్నాం. నేనెట్లు ఆయనకు ఇష్టుడై జీవించవలెను? నేనెట్లు ప్రభువునకు ఇష్టుడై ఉండవలెను? ఇది చాలా ప్రాముఖ్యమైంది. నీవు నీ ఇంట్లో నువ్వు ఇష్టుడుగా ఉండవచ్చు, నీ కుటుంబంలో నువ్వు ఇష్టుడుగా ఉండవచ్చు, నీ సంఘంలో నువ్వు ఇష్టుడుగా ఉండవచ్చు, నీ సమాజంలో నువ్వు ఇష్టుడుగా ఉండవచ్చు. కానీ దేవుని ఎదుట ఇష్టుడుగా మనం జీవించాలి. నేను ఆయనకు ఇష్టుడను గనుక ఆయన నన్ను విడిపించెను. ఆయన ఇష్టుడై మనం జీవిస్తే ఆయన మనకు విడుదల, విమోచన కలగజేస్తాడు, విడిపిస్తాడు. He delivered me because He delighted in me. మరి నేను ఎట్లు ప్రభువునకు ఇష్టుడై జీవించవలెనో ఈ 18వ కీర్తన నుంచి ఏడు విషయాలు మనం ధ్యానం చేసుకుందాం. మొట్టమొదటి తెచ్చేమనగా, ఈ 18వ అధ్యాయము మొదటి వచనములో, యెహోవా నా బలమా, నేను నిన్ను ప్రేమించుచున్నాను. ఆయన ఇష్టుడై మనం జీవించాలంటే ప్రభువును ప్రేమించవలెను. మొదటి వచనంలో నీ హృదయపూర్వకముగా ప్రభును ప్రేమించాల. ఎప్పుడైతే నువ్వు ప్రభును ప్రేమిస్తావో ప్రభు నిన్ను ఆదరిస్తాడు. నీవు ఆయనకి ఇష్టుడైనటువంటి బిడ్డగా ఉంటావు. మరి 18వ కీర్తన 6వ వచనం, నా శ్రమలలో నేను యెహోవాకు మొరపెట్టితిని, నా దేవునికి ప్రార్థన చేసితిని. కాబట్టి శ్రమలు, వేదనలు, కష్టము, దుఃఖం వచ్చినప్పుడు ఆయన నామమున ప్రార్థన చేయవలెను. మన దేవుడు ప్రార్థన వినే దేవుడు, ప్రార్థనకు జవాబిచ్చేటువంటి దేవుడు. మూడవది జ్ఞాపకం చేసుకుందాం. 21వ వచనం, 18వ అధ్యాయం 21వ వచనం, యెహోవా మార్గములను నేను అనుసరించుచున్నాను. యెహోవా మార్గములను నేను అనుసరించుచున్నాను. I'm following the way of the Lord. ఈ లోకంలో అనేకమైన మార్గాలు ఉన్నాయి. బైబిల్లో రాయబడిన మాట ఏమనగా, ఒకని ఎదుట సరైన మార్గం కలదు గాని చివరకది మరణమునకు దారితీయును. ఏ మార్గములో మనం వెళ్ళుచున్నాం? ఇరుకు మార్గాలు ఉన్నాయి, విశాలమైన మార్గాలు ఉన్నాయి, వంకర మార్గాలు ఉన్నాయి, గరుకు మార్గాలు ఉన్నాయి, ఎత్తు పల్లముల మార్గములు ఉన్నాయి. ఏ మార్గములో మనం వెళ్ళాలో ప్రభు చూపించిన మార్గములో వెళ్ళవలనని ప్రభు సెలవిస్తున్నాడు. నాలుగవది మనం జ్ఞాపకం చేసుకున్నాం. కావున 24వ వచనం, 18వ అధ్యాయం 24వ వచనం, కావున యెహోవా నేను నిర్దోషిగా నుండుట చూచి తన దృష్టికి కనబడిన నా చేతుల నిర్దోషత్వమును బట్టి నాకు ప్రతిఫలమిచ్చును. యథార్థమైన హృదయము, నిర్దోషమైన హృదయం మనం కలిగినప్పుడు ప్రభువు మనకు అనుగ్రహించేటువంటి ఆశీర్వాదం వచ్చేదంటే ప్రభు మనను బలపరుస్తాడు, ప్రభు మనల్ని దీవిస్తాడు, ప్రభు మనల్ని విడిపిస్తాడు. నా ప్రభు నా చేతులను నిర్దోషమును బట్టి వారికి ప్రతిఫలమిచ్చును. 18వ అధ్యాయం 24వ వచనము. A clean life. దావీదు మహారాజు ప్రార్థన చేస్తాడు.
దేవా, నాయందు శుద్ధమైన హృదయం దయచేయి. Lord, give me clean heart. దేవునికి ఇష్టుడై జీవించాలంటే మన హృదయము నిర్దోషముగా, నిష్కల్మషముగా ఉండాలని ప్రభు కోరుతున్నాడు. ఐదవది జ్ఞాపకం చేసుకుందాం. దేవుని వాక్యములో 18వ అధ్యాయము 35వ వచనాన్ని మనం చూసినప్పుడు, నీ రక్షణ కేడెమును నీవు నాకు అందించుచున్నావు, నా కుడి చేయి నన్ను ఆదుకొనెను, నీ సాత్వికము నన్ను గొప్ప చేసెను. సాత్వికులు ధన్యులు, వారు భూలోకమును స్వతంత్రించుకుందరని వాక్యములో రాయబడింది. సాత్వికమైన మనస్సు, దీనమైన మనస్సు, తగ్గింపైన మనస్సును, వినయం గల మనస్సును దేవుడు ఆశీర్వదిస్తాడు. సాత్వికమైన మనస్సు ఉన్నందువలన దేవుడు గొప్ప చేసి ఉన్నాడు. The gentleness has, the meekness has made me great. ఎటువంటి మనస్తత్వం మనం కలిగి ఉన్నాం? దీన మనస్సు, సాత్వికమైన మన మనస్సు, వినయమైన మనస్సును ప్రభు కోరుతున్నాడు. ఆరవదిగా మనం జ్ఞాపకం చేసుకుందాం. 18వ అధ్యాయము 49వ వచనములో ఈ రీతిగా రాయబడి ఉన్నది. అందువలన యెహోవా, అన్య జనులలో నేను నిన్ను ఘనపరచెదను. అన్య జనులలో నేను నిన్ను ఘనపరచెదను. మన ప్రభు ఎటువంటి ప్రభు అంటే ఘనపరిచేటువంటి ప్రభు. నన్ను ఘనపరచు వారిని నేను ఘనపరుస్తా అని చెప్పాడు. నన్ను సేవించు వారిని నేను ఘనపరుస్తున్నాడు. అన్ని జనులకు రక్షణ సువార్తను మనం ప్రకటించవలసిన వారమై ఉంటున్నాం. పౌలు మారు మనసు పొందిన తర్వాత క్రీస్తు నామం మెరుగని చోట్ల అనేక ప్రాంతములకు వెళ్లి రక్షణ సువార్తను ఆయన ప్రకటించినాడు. ఆయన ఒక మంచి స్టేట్మెంట్ ఇచ్చినాడు. "It was my ambition to take the gospel where Christ is not known." క్రీస్తును తెలియనటువంటి అన్య జనులకు సువార్తను మనం ప్రకటించవలసిన వారమై ఉంటున్నాం. నువ్వు ఆయనకి ఇష్టమైన జీవితం జీవించాలని కోరుతున్నావా? ఆఖరిది మనం జ్ఞాపకం చేసుకున్నాం. అదే 18వ అధ్యాయము 49వ వచనము యొక్క రెండో భాగములో రాయబడినటువంటి మాట ఏమనగా, నీ నామ కీర్తన గానము చేసెదను. I worship the Lord.
ప్రభువుని నేను స్తుతిస్తాను. బైబిల్లో రాయబడిన మాట ఏమనగా, "Worship the Lord in the beauty of holiness." పరిశుద్ధాలంకారము ధరించుకొని ఆయనను మనము ఆరాధించవలెను. కాబట్టి ఈరోజు మనం జ్ఞాపకం చేసుకుందాం, ప్రభును ఆరాధించినట్లయితే పరలోక దీవెనలు మనకు కుమ్మరించబడతాయి. వేసవి కాలంలో ఏ రీతిగా నీరు ఆవిరైపోయి మరలా అది మేఘముగా మారి మన మీదకి వస్తుందో, మనం ప్రభును ఆరాధించినప్పుడు ఆయన మన ఈ మేఘ అవన్నీ మన ఆరాధన అంతా కూడా ఒక ఉన్నతమైన మేఘముగా మారి మన మీద ఆశీర్వాదమును మనకు తిరిగి వస్తాయని జ్ఞాపకం చేసుకుందాం. ప్రభువా, నేను నిన్ను స్తుతించుచున్నాను. Lord, I worship you. కాబట్టి ఈరోజు ప్రభు మనకు విడుదల కలగజేయాలంటే, విమోచించాలంటే, ఆ యొక్క కష్టములు పోరాటముల నుండి తప్పించాలంటే ఇక్కడ ఏడు విషయాలు రాయబడినాయి. నేను మరలా జ్ఞాపకం చేస్తాను. 1వ వచనము, నేను నిన్ను ప్రేమించుచున్నాను. రెండవది, నీ నామమున, 6వ వచనం, నీ నామమున ప్రార్థన చేసెదను. మూడవది, నీ మార్గమును వెంబడించెదను. నాలుగవది, శుద్ధమైన హృదయము కలిగి జీవించెదను. ఐదవది, సాత్వికము, దీన మనస్సు, తగ్గింపు మనస్సు కలిగి ఆయన మనలను గొప్ప చేస్తాడు. ఆరవది జ్ఞాపకం చేసుకుందాం, అన్యజనులలో నేను ప్రభువును ఘనపరచెదను. Honour the Lord. అన్యజనులు క్రీస్తు నామం ఎరిగిన చోట్ల ఆయన నామాన్ని ఘనపరచాలి. చివర ఏడవది, ప్రభు ఇష్టుడైన బిడ్డగా జీవించాలంటే, ప్రభువా, నేను నిన్ను స్తుతించుచున్నాను. Lord, I worship you. ప్రభువా, నిన్నే ఆరాధిస్తున్నాను. కాబట్టి ఈరోజు మనమందరం ఒక తీర్మానం చేసుకున్నాం. అదేమనగా, ప్రభువా, నేను నా ఆత్మీయ జీవితంలో నీకు ఇష్టుడైన బిడ్డగా నేను జీవిస్తాను, ఇష్టుడైన కుమారుడిగా కుమార్తెగా నేను ఉంటాను. ప్రభువా, నాకు విడుదల విమోచన దయచేయుము. మూలవచనం నేను మరలా చదువుతాను. నేను ఆయనకు ఇష్టుడను గనుక ఆయన నన్ను తప్పించెను, ఆయన నాకు విడుదల కలుగజేసెను. He delivered me because he delighted in me. ప్రార్థన చేసుకుందాం. ప్రభువా, నీకు వందనాలు స్తోత్రం చెల్లిస్తున్నాం. సర్వాధికారి గల ప్రభువు, సర్వశక్తిమంతుడవై ఉంటున్నావు నాయన.
దేవానికి ఇష్టమైన బిడ్డగా చేయండి నాయన. నీ పరలోక ఆశీర్వాదం మేము పొందే భాగ్యం దయచేయండి నాయన. విడుదల విమోచన కలగజేస్తా అని చెప్పావు నాయన. పాప బంధకములో నుంచి విడుదల విమోచన దయచేయండి నాయన. ఈ కరోనా అనేటువంటి భయంకరమైన వ్యాధి నుండి మమ్మల్ని తప్పించండి ప్రభు. విడుదల విమోచన దయచేయండి ప్రభు. మేము నీ ఎదుట యథార్థముగా, నమ్మకముగా, నిర్దోషముగా జీవించే భాగ్యం మాకు దయచేయమని, ఆశీర్వదించి దీవించి నడిపించమని నీకే వందనాలు స్తోత్రం చెల్లిస్తూ యేసు పరిశుద్ధమైన నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. పరమ తండ్రి అయిన దేవుని ప్రేమయు, మన ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు కృపయు, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము సన్నిధి సదాకాలము తోడైయుండుగాక. ఆమేన్.